హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో ఫిష్ బిర్యానీ చేశానండి. అది కూడా బోన్లెస్ ఫిష్తో బిర్యానీ చేశాను. చాలా టేస్టీగా ఉంటుందండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు ఇలా చేసి పెడితే. మరి దీన్ని నేను ఎలా చేశానో పూర్తి వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఇక్కడ 1 కేజీ బోన్లెస్ ఫిష్ని అయితే తీసుకున్నానండి. దాన్ని శుభ్రంగా నీట్గా క్లీన్ చేసుకుని పెట్టుకున్నాను. దీంట్లోకి టేస్ట్కి సరిపడా సాల్ట్, పసుపు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా పొడి, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, 2 స్పూన్లు కార్న్ఫ్లోర్ వేసుకుని ఈ మసాలాలన్నీ ఫిష్కి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా ముక్కకి మసాలాలన్నీ బాగా పట్టేలాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నాక ఒక గంట సేపు అయినా పక్కన పెట్టుకోవాలి. తర్వాత బిర్యానీలోకి ఫ్రైడ్ ఆనియన్స్ కావాలండి. అందుకని స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఆయిల్ వేసి మీడియం సైజు ఉల్లిపాయలని ఒక 3 తీసుకుని ఇలా సన్నగా కట్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లోకి ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఫిష్ ముక్కలను కూడా వేసుకుని పకోడీలాగా వేపుకోవాలి. మరీ హైలో కాకుండా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేపుకోవాలండి. లేదంటే పైన మాడిపోతాయి కానీ లోపల ఉడకకుండా అలానే ఉండిపోతాయి. అందుకని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేపుకోవాలి. చూడండి, ఇలాగా మంచి కలర్ వచ్చిన తర్వాత ఒక గిన్నెలోకి తీసేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇవి అయిపోయాక నేను మిగిలిన పీసులను కూడా ఇలాగే ఫ్రై చేసుకున్నాను. తర్వాత ప్రాసెస్ ఏంటంటే ఒక గిన్నెలోకి ఒక గుప్పెడు పుదీనా, ఒక గుప్పెడు కొత్తిమీర, అలాగే ముందుగా ఫ్రై చేసుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ను కూడా ఇలా పొడి చేసుకుని వేసుకోవాలి. తర్వాత ఒక అరకప్పు పెరుగును కూడా వేసుకుంటున్నానండి. చాలా మంది ఫిష్ తిన్నాక పెరుగు తినకూడదు అంటారండి. ఒకవేళ దీంట్లో వద్దు అనుకుంటే మీరు వేసుకోకపోయినా పర్వాలేదు. ఇప్పుడు బిర్యానీ మసాలాలు కూడా వేసుకుని దాని తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, టేస్ట్కి సరిపడా సాల్ట్, కారం, జీలకర్ర పొడి, ధనియాల పొడి, గరం మసాలా పొడి, బిర్యానీ మసాలా పొడి, అలాగే 4 పచ్చిమిర్చిని ఇలాగ చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోవాలి. దాని తర్వాత ఒక స్పూను నిమ్మరసం, 1.5 స్పూను ఆయిల్ వేసుకుని ఈ మసాలాలన్నీ ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇంకా దీంట్లో వేరే ఏమీ వేసే పని లేదండి. సేమ్ చికెన్ బిర్యానీ ఎలా చేసుకుంటామో ప్రాసెస్ అంతా అంతే, కానీ ఫిష్ని డైరెక్ట్గా వేయట్లేదండి, నేను ఫ్రై చేశాను కదా. ఇంకా ఈ గ్రేవీతోనే దమ్ చేసుకోవాలి రైస్ని. ఇప్పుడు రైస్ని ఉడికించుకోవాలి. స్టవ్ మీద గిన్నెతో నీళ్ళు పెట్టుకుని దాంట్లో బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసుకోవాలి. దాని తర్వాత కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా, ఒక స్పూను ఆయిల్, టేస్ట్కి సరిపడా సాల్ట్, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఒక 4 పచ్చిమిర్చిని కట్ చేసుకుని వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్నాక నీళ్ళను బాగా మరగనివ్వాలి. నీళ్ళు బాగా మరిగిపోయినాయండి. ఇప్పుడు దీంట్లో ఉన్న ఈ కొత్తిమీర మసాలాలన్నీ వీటి ఫ్లేవర్ దిగిపోయిన తర్వాత ఇలా గరిటతో పక్కకు తీసేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకి రైస్ని వేసుకోవాలండి. నేను ఒక గంట ముందే బాస్మతి రైస్ని 2 సార్లు కడిగి నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. ఆ రైస్ని అయితే ఇందులో వేసుకుంటున్నాను. రైస్ని వేసుకున్నాక ఒకసారి కలుపుకోవాలి. ఉడికేటప్పుడైతే రైస్ని అస్సలు కలపకూడదండి, ఎందుకంటే రైస్ నాని ఉంటుంది కదా, విరిగిపోతుంది. అందుకనే రైస్ వేసిన వెంటనే ఒకసారి కలుపుకోవాలి. రైస్ అయితే ఉడికిపోయిందండి. ఇలాగా ఒక 80% ఉడికితే సరిపోతుంది, ఎందుకంటే మళ్ళీ దమ్ముకి పెట్టాలి కదా. అందుకనే ఒక 80% ఉడికిన తర్వాత ఒక జాలీ గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇప్పుడు ఆ రైస్ని ముందుగానే మసాలాలు కలిపి పెట్టుకున్నాను కదండి, అందులో అయితే వేసేసుకుంటున్నాను.
రైస్ని ఒకటేసారి వేయకుండా ఇలా వీడియోలో చూపించిన విధంగా కొంచెం కొంచెంగా లైట్గా వేసుకుంటూ ఉండాలండి. ఇప్పుడు పైనుండి కొంచెం ఫుడ్ కలర్ వాటర్లో కలుపుకుని వేసుకోవాలి. ఇక్కడ ఫుడ్ కలర్ పూర్తిగా ఆప్షనల్ అండి, వేసుకోకపోయినా పర్వాలేదు. నేను వీడియో కోసం మాత్రమే వేసి చూపించాను. తర్వాత రైస్ ఉడికించుకున్న వాటర్ ఉన్నాయి కదండి, అవి ఒక కప్పు వేసుకోవాలి. కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్, అలాగే పైనుండి కొంచెం కొత్తిమీర, పుదీనా, ఇంకా కొంచెం రైస్ ఫ్లేవర్గా మారడానికి కొద్దిగా గరం మసాలా పొడి కూడా వేసుకుంటే ఇంకా బాగుంటుందండి. తర్వాత ఒక 2 స్పూన్లు నెయ్యిని వేసుకోవాలి. లాస్ట్లో ఫ్రై చేసుకున్న ఫిష్ పీసెస్ని కూడా వేసుకుని టిష్యూ పేపర్స్తో ఆవిరి బయటకు రాకుండా కవర్ చేసుకుని మూత పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని బిర్యానీ గిన్నెని స్టవ్ మీద పెట్టుకుని దానిపైన వెయిట్ పెట్టి ఒక 5 నిమిషాలు హై ఫ్లేమ్లో, 10 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకి బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. పెద్ద టైం కూడా ఎక్కువ పట్టదండి, ఒక 15 నిమిషాల్లో బిర్యానీ రెడీ అయిపోతుంది. చూసారు కదా, 15 నిమిషాల తర్వాత ఫిష్ కూడా చాలా సాఫ్ట్గా అయిపోతుందండి. ఆవిరికి మంచిగా ఉడికి రైస్ కూడా చాలా పొడి పొడిగా చాలా బాగా వచ్చిందండి. బోన్లెస్ ఫిష్ కాబట్టి పిల్లలకు కూడా భయపడకుండా పెట్టొచ్చండి. ఎంతో టేస్టీగా ఫిష్ ఫ్రై బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. చాలామంది ముళ్ళు ఉంటాయని ఫిష్ తినరు కదండి, అలాంటి వాళ్ళకి ఇలా చేసి పెడితే అస్సలు భయపడకుండా తింటారు. చూసారు కదండి ఈ వీడియోని. ఇప్పటి వరకు మా వీడియోని స్కిప్ చేయకుండా చూసినందుకు మీ అందరికీ చాలా thanks అండి. ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతేనండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.